ఛాయ అయితే దెబ్బ తగిలి అక్కడ బాధపడుతూ ఏడుస్తూ కూర్చుని ఉంటుంది. ఇంతలో వరలక్ష్మి అయితే అక్కడికి వచ్చి ఏంటి ఛాయ ఏమైంది, ఎందుకు అలా బాధపడుతున్నావు అని చెప్పి అంటుంది. ఏం లేదు, అయినా నువ్వెవరు, ఎందుకు ఇక్కడికి వచ్చావు అని చెప్పి ఛాయ అయితే వరలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఏంటి ఛాయ అలా అంటావు, నేను నీ మంచి కోరేదాన్నే కదా, ఏంటి ఛాయ రా ఇలా చూస్తానని చెప్పి నీకోసమే ఇదిగో ఈ పళ్ళు అలాగే ఈ బొమ్మలు తీసుకొని వచ్చాను తీసుకో ఛాయ అని చెప్పి ఛాయ చేతికి ఇస్తుంది ఆ సంచిని. ఆ సంచిని తీసుకొని ఛాయ అయితే అసలు ఎవరు మీరు, మీరు నా దగ్గరికి ఎందుకు వచ్చారు, మీరు ఎందుకు ఈ బొమ్మలు నాకు ఇవి తీసుకురావాలి, దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి అంటుంది. లేదు ఛాయ ఇదిగో ఇవి తీసుకో అని చెప్పి అవి ఇస్తుంది. అయినా సరే ఛాయ ఆ సంచిని తీసుకొని పక్కకి విసిరేస్తుంది. విసిరేసి మీకు దయచేసి రెండు చేతులు దండం పెడుతున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇక్కడ ఉండవద్దు, మీరు నా మంచి కోరేవారైతే ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పి ఛాయ అయితే వరలక్ష్మిని అక్కడి నుండి వెళ్ళిపోమని చెప్తుంది. వరలక్ష్మి అయితే ఏంటి ఛాయ ఏమైంది, మీరు ఎక్కడి నుండి వెళ్ళిపోవడమే నాకు కావాలని చెప్పి ఛాయ అంటూ ఉంటుంది. ఆ మాటలకు వరలక్ష్మి అయితే షాక్ అవుతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching friends.